నిన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాట్లాడుతూ సొంత ఊర్లో సొంత నియోజకవర్గంలో నీటి సమస్యను తీర్చలేని వారు రేపొద్దున అధికారంలోకి వస్తే ప్రజల సమస్యను ఎలా తీరుస్తారు అని అన్నాడు. దీని మీద మీ వివరణ?
సొంత ఊరంటే ఎక్కడ?
కొనకొండల.
కొనకొండలలో అక్కడ ఒక సమ్మర్ స్టోరేజ్ ఇది ఉంది. అప్పుడు పోరాడి తెచ్చిన వాళ్ళు కూడా మేమే. ఆ ఊర్లో నీటి సమస్య ఉంటే మండలానికంతా నీళ్ళు సప్లై అవుతున్నాయి. ఈ ఎండాకాలంలో ఇక్కడ మోటార్లు వేసుకోకుండా పోతే అన్ని సమస్యలు తీరుతాయి. అక్కడ ఉండే అధికారుల నెగ్లిజెన్సీ వల్ల సరిగ్గా నీళ్లు సిస్టమ్ కావడం పోవడం లేదు. కొంచెం పైప్ లైన్ ప్రాబ్లం ఉండడం వల్ల డబ్బులు రిపేర్ చేసేట్లల్లా దాంట్లో పంచాయతీ డబ్బులు కొంచెం లేట్ రావడం వల్లనో ఆ సిస్టాన్ని సెట్ చేసే సర్పంచ్ వాళ్ళ సెక్రటరీ వీళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బంది ఉంది. కానీ ఆడ తాగునీళ్ళు మండలానికి ఇచ్చే సమ్మర్ స్టోరేజ్ ఆడ ఉంది. సొంత ఊర్లో సొంత కాన్స్టిట్యున్సీలో అని చెప్తున్నాడు. సొంత కాన్స్టిట్యున్సీ ఎవరు తీర్చాల్సిన వాడు? నా కాన్స్టిట్యున్సీ అంతా నేను బాధ్యుడు కాదు, అక్కడ ఇన్ఛార్జ్లు ఎవరు ఉంటారో వాళ్ళు చూసుకుంటారు. ఈ కాన్స్టిట్యున్సీలో ఈయన 5 సంవత్సరాలు ఆలూరులో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, రోడ్లు ఎన్ని వేశాడు, ఎన్ని గ్రామాలు ఇప్పటికీ 20 రోజులకు ఒకసారి నీళ్లు పోతున్నాయో ఒకసారి ఆయనపై రమ్మనండి, మీరు రండి, నేను ముగ్గురు కలిసిపోదాం ప్రతి విలేజ్కి. మరి ఎంత మటుకు ఆయన సాల్వ్ చేశాడు, ఎన్ని ఊర్లకి తాగునీటి సమస్య లేకుండా చేశాడు, ఎన్ని రోడ్లు వేసాడు, ఇవన్నీ మా ముగ్గురే పోదాం, ఎవరు అవసరం లే. ప్రజలను అడుగుదాం, ప్రజలు ఏం చెప్తారో మీరేనండి. లేదు మీకే వెహికల్ అరేంజ్ చేస్తాము, మీరే విలేజ్ విలేజ్ పోయి ఇక్కడ అడగండి, అక్కడ అడగండి.
గుత్తిలో కూడా ముఖ్యంగా ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రచారం పోయినప్పుడు మహిళలు ఎంతోమంది ఎంటీ బిందెలతో స్వాగతం పలకడం జరిగింది. దీని మీద మీ వివరణ?
వాళ్ళకి ఆలూరు నియోజకవర్గం పరిస్థితి తెలియదు కాబట్టి వాళ్ళు పలికింటారు. గుత్తిలో లేట్ కావడానికి కారణం కూడా ఒక 165 కోట్లు 175 కోట్లు స్కీమ్ శాంక్షన్ అయింది. దానికి ఆడ ట్యాంకులు కూడా కొండపైన కట్టడం జరిగింది. కానీ ఈ కరోనా వల్ల డబ్బులు పేమెంట్ ఎక్కువ రిలీజ్ కాకపోవడం వల్ల కూడా కాంట్రాక్టర్ పెండింగ్ పెట్టడం జరిగింది. మొన్న ఈ మధ్యనే మళ్ళా ఇక్కడ పామటి దగ్గర ఏట్లో బోర్లు వేసి ఒక ఏరియా సుమారు 20-30 లక్షల గ్యాలన్లో ఆర్ఎస్కి ఇవ్వడం జరిగింది. దాని స్థానంలో ఇప్పుడు 60 లక్షలు కూడా జాయిన్ అయ్యి వేరే ఎమర్జెన్సీగా కొన్ని చోట్ల అయిపోతున్నారు, ట్యాంకర్లు కూడా పెట్టి తోలుతున్నారు. ఇప్పుడు దానికి కారణం ముందు స్కీమ్ శాంక్షన్ కావడం వల్ల అయిపోతే మొత్తం ఆ చుట్టుపల్లిలకు కూడా ఉపయోగపడేలా స్కీమ్ ఉంది. ఎమ్మెల్యే గారు చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నాల్లో కానీ డబ్బులు గవర్నమెంట్ ఇబ్బందుల వల్ల చేయలేకపోయింది కాబట్టి ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ తీర్చలేమని కాదు, ఇప్పుడు సమస్య కూడా చాలా తగ్గింది అక్కడ. దీన్ని కూడా ఇంకా కొంచెం ఉండొచ్చు, ఎందుకంటే ట్యాంకర్లతో ఉన్నప్పుడు డెఫినెట్ గా ప్రాబ్లం ఉంటుంది. ఆ పథకాని కోసం 165 కోట్లు 175 కోట్లు ఇది అయిపోతుంది కదా, దీనికోసం ప్రెజర్ పెడుతున్నాం కదా అనే ఆలోచనతో ముందుకు పోవడం వల్ల డిలే అయింది.
అంతే తప్ప ప్రాబ్లం తీర్చలేకుండా కాదు. ఇదే ఆయన నియోజకవర్గానికి పోండి, గుంతకల్ నియోజకవర్గము తిరగండి, ఎన్ని ఊర్లో ఎక్కడ ప్రాబ్లం ఉందో చూడండి. కాలువకి ఏదో కాజీపురంకి చెరువుకు నీళ్లు ఇచ్చే కూడా మేము ఎవరికో రైతులకు అమ్ముకొని డబ్బులు సంపాదిలే. మేమేమి అది ఏదన్నా ఉన్నా ప్రజలకే ఇచ్చాము. అక్కడ బెల్డోనా, నగడోనా, హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు కూడా అక్కడ పోనేకోకుండా దాంట్లో ఇది జరగడం జరిగింది. రైతులు ఎవరు ఇస్తే వాళ్ళకి ఇచ్చారనే ఇది కూడా అక్కడ ఉంది. మరి అది పోయి కనుక్కోమన్నాం. రెడ్డి గారిని కూడా చూశారు, ఆయన ఏమైనా అరాచకాలు చేశాడో మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏమైనా అరాచకం ఉందా మీరే చూడండి. దయచేసి ఆలోచన చేసి ప్రతి వాళ్ళు కూడా ఎవరో చెప్పిన నమ్మకుండా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇక్కడ పరిస్థితులు బట్టి తప్పకుండా చేయండి. కులాలు కులాలని చేతులు కాల్చుకుంటే రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, మనం భవిష్యత్తు నాశనం అవుతుంది. అందరూ ఆలోచించి ఏ కులంకైనా నాకు తెలిసి నేను రెడ్డి అంటే రెడ్లంతా నా ఎంబడి రారు, చౌదరి అంటే చౌదరులందరూ నా ఎంబడి రారు, బోయళ్ళు అంటే బోయళ్ళందరూ. ఒక సెంటిమెంట్ కూడా ఉంది, గుంతకల్ గెలిస్తేనే పైన స్టేట్ గవర్నమెంట్ వస్తుంది అనేది జనరల్గా. అది ఎప్పుడు గుంతకల్ ఓడిపోతే రాదు. గుంతకల్ ఎప్పుడు గెలిచినా అప్పుడు స్టేట్ గవర్నమెంట్ పైన మంది ఖచ్చితంగా ఆ పార్టీ ఉంటుంది. కాబట్టి మీరు ఆ దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వెంకటరామరెడ్డి ఉన్నా, నువ్వు ఉన్నా, వేరే ఊరు ప్రాంతాలు ఎవరున్నా మెయిన్ ఆయన, మెయిన్ లీడరే ఆయన, మెయిన్ ట్రాన్స్ఫార్మరే అన్నట్లు మనం ఆయన ఉంటేనే కదా మనం అనేది.